విశాఖపట్టణం సమీపంలో ఉన్న simhachalam కొండపై శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి ఆలయం ఉంది. ఈ దేవాలయం వరాహ అంటే పందిముఖం మరియు నృసింహ అంటే అర్ధమానవ అర్ధసింహ స్వరూపాలను ఒకే రూపంలో కలిగి ఉండటం ప్రపంచంలో అత్యంత విశేషం. ఇది సాధారణ నృసింహస్వామి ఆలయం కాదు. ఇది సాధారణ వరాహస్వామి ఆలయం కాదు. ఇది శ్రీ వరాహ నృసింహుడు అనే అత్యద్భుత రూపమున్న క్షేత్రం. ఈ ఆలయం గురించి ప్రస్తావనలు బ్రహ్మాండ పురాణం, స్కాంద పురాణం, వరాహ పురాణాల్లో కనిపిస్తాయి. పురాణాల ప్రకారం ఇదొక స్వయంభూక్షేత్రం. సింహం ప్లస్ అచలం అంటే కొండ అనే అర్థంతో ఈ ప్రాంతం simhachalam అని పిలువబడింది. నృసింహస్వామి ఈ కొండపై స్థిరంగా నివసించాడని పురాణ విశ్వాసం. హిరణ్యకశిపుడు కశ్యప మహర్షి కుమారుడు. తన సోదరుడు హిరణ్యాక్షుడు శ్రీహరి వరాహావతారంలో హిరణ్యాక్షుడు సంహరించబడిన తర్వాత హిరణ్యకశిపుడికి విష్ణుపై ద్వేషం ఏర్పడింది. తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసి ఈ వరాలు పొందాడు. మనిషి చేతకాని, జంతువు చేతకాని, పగలు కాని, రాత్రి కాని, లోపల కాని, బయట కాని, ఆయుధంతో కాని తనకు మరణం సంభవించకూడదు అని. ఈ వరాల వల్ల తనకు మరణం లేదని భావించాడు. హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు శ్రీహరిని భక్తితో ఆరాధించేవాడు. గురువులు శుక్రాచార్యుల కుమారులు బోధించినా ప్రహ్లాదుడు విష్ణుభక్తిని విడిచిపెట్టలేదు. తండ్రి ఎన్నో విధాలుగా శిక్షించినా ప్రహ్లాదుడి భక్తి తగ్గలేదు. హిరణ్యకశిపుడు నీ దేవుడు ఎక్కడ ఉన్నాడు అనడిగినప్పుడు ప్రహ్లాదుడు అంతటా ఉన్నాడు అని సమాధానమిచ్చాడు. అప్పుడు సంధ్యాసమయం. హిరణ్యకశిపుడు నిలిచింది ద్వారముఖం వద్ద. ఆ సమయంలో స్తంభం నుండి అర్ధమనిషి అర్ధసింహరూపంలో శ్రీ నృసింహస్వామి అవతరించాడు. పగలు కాదు, రాత్రి కాదు, సంధ్య. లోపల కాదు, బయట కాదు, ద్వారముఖం. మనిషి కాదు, జంతువు కాదు, నృసింహుడు. ఈ విధంగా వరాలను అతిక్రమించకుండా హిరణ్యకశిపుడిని సంహరించాడు. హిరణ్యకశిపుని సంహారం తర్వాత నృసింహస్వామి ఉగ్రరూపంలో ఉన్నాడు. దేవతలు కూడా ఆయనకు దగ్గర కావడానికి భయపడ్డారు. లక్ష్మీదేవి స్వయంగా వచ్చి స్వామిని శాంతింపజేసింది. అయినా శాంతించలేదు. హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత నృసింహస్వామి యొక్క రూపం క్రూరంగా అగ్నిలా మండుతూనే ఉండేది. ఆ స్వరూపాన్ని శాంతమయం చేయడానికి పరమభక్తుడు ప్రహ్లాదుడు చేసిన పునిత ప్రార్థనలతో దేవుడు తన ఉగ్రత్వాన్ని తగ్గించాడు.
ప్రహ్లాదుడు నృసింహుడిని భూమిపై శాంతస్వరూపంలో నిలచి ఉండమని కోరాడు. ఆ స్వరూపమే simhachalam మీద ప్రతిష్ఠితమైందని చెబుతారు. ఈ దేవాలయం పర్వతశ్రేణులపై నిలబడటానికి కారణం కూడా అదే. నృసింహుడి శక్తి భూమిని తట్టలేక శిఖరంపైనే స్థిరపడిందని నమ్మకం. తరువాతి యుగాల్లో ఒడిస్సాను పాలిస్తున్న గజపతి రాజుల్లో కంబగజపతి అనే మహారాజుకు స్వామి స్వప్నంలో ప్రత్యక్షమై ఇలా అన్నాడట: నేను అడవుల్లో మరిచిపోయాను. నన్ను వెలికితీసి నా ఆరాధన మళ్లీ ప్రారంభించు. రాజు ఉదయాన్నే పండితులు, సైన్యం, కార్మికులను తీసుకుని కొండల్లో వెతకడం ప్రారంభించాడు. కొన్ని రోజులకు అక్కడి గొర్రెల కాపరి చూపిన దారితర దట్టమైన అడవిలో ఒక మూసుకుపోయిన గర్భగృహం కనిపించింది. రాళ్లు తొలగించి లోపలికి వెళ్ళినప్పుడు అక్కడే కనిపించింది శ్రీ వరాహ నృసింహస్వామి శిలారూపం. ఆ క్షణమే రాజు నమస్కరించి ప్రతిజ్ఞ చేశాడు: ఇక్కడే నేను గొప్ప ఆలయం నిర్మిస్తాను. ప్రహ్లాదుడు నిర్మించిన ఆ పవిత్రతను ఎప్పటికీ నిలబెడతాను. రాజు శిల్పులను పిలిపించి అందమైన, బలమైన ఆలయాన్ని నిర్మించాడు. ఇదే నేడు మనం చూస్తున్న simhachalam ఆలయానికి పునాది. గజపతిరాజులు, విజయనగర రాజులు ఈ ఆలయానికి భూములు, దానాలు ఇచ్చారు. శ్రీకృష్ణదేవరాయలు simhachalam నృసింహుడిని తన కులదైవంగా భావించాడు. ఎంతో అభివృద్ధి చేశాడు. simhachalam నృసింహుడి ప్రతిమ ప్రపంచంలోనే ప్రత్యేకమైనది. విగ్రహం మూడు స్వరూపాల సమ్మేళనం: వరాహ, నృసింహ, లక్ష్మీ నృసింహ. ముఖం సింహస్వరూపం, శరీరం మనుష్యాకారం. అతి సున్నితమైన శిల్పం, శక్తి నిండి కనిపించే రూపం. ఎల్లప్పుడూ మందమైన చందనం పూతతో పూర్తిగా కప్పబడి ఉంటుంది. విగ్రహం అసలు రూపం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే కనిపిస్తుంది. అదే అక్షయ తృతీయ రోజున జరిగే చందనోత్సవం. ఈరోజు భక్తులు అసలు నృసింహస్వరూపాన్ని దర్శించటానికి కోట్లాదిగా వస్తారు. simhachalam ఆలయం ఒక పురాణ సంఘటనకు సాక్ష్యంగా నిలిచిన క్షేత్రం. భక్తి, శరణాగతి, రక్షణ ఈ మూడు భావాలను బోధించే ఆలయం. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి భక్తులను కాపాడే దేవుడిగా ఈరోజూ simhachalamలో పూజలందుకుంటున్నాడు.